Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే సంక్రాంతి పండగకు చాలా సింపుల్గా చేసుకునే 3 రకాల ఐటమ్స్ అయితే చూపిస్తానండి. ఒకటేమో సన్నకార పూస, ఇంకా ఇంకొకటి బూందీ, అలాగే మిక్చర్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానన్నమాట. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంత కష్టపడి వీడియోలు చేసినా చాలా తక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయండి. కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ 3 రకాల హాట్ ఐటమ్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ సన్నకార పూసని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ సన్నకార పూస అయితే టైంపాస్ స్నాక్స్గా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే సంక్రాంతి పండగ రోజు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ కారపూసను చేసుకోవటానికి ఎక్కువగా టైం పట్టదు, ఇంకా ఎక్కువ సామాన్లు కూడా అవసరం లేదన్నమాట. సింపుల్గా అయిపోతుంది. మన దగ్గర శనగపిండి ఉంటే సరిపోతుందండి. కేవలం ఒక 10-15 నిమిషాల్లో కారపూసనైతే చేసేసుకోవచ్చు. కారపూస చేసుకోవడం కోసం ముందుగా శనగపిండిని అయితే కలుపుకోవాలండి. దానికోసం ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక 2 కప్పుల శనగపిండి తీసుకోండి. ఇంకా మీ దగ్గర ఉంటే కనుక ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. నేనైతే బియ్యం పిండి వేసుకోకుండానే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు శనగపిండిలో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలండి. కారం అనేది మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. కారం ఎక్కువగా ఉండకూడదు, అలాగని తక్కువగా ఉండకూడదండి. కారం వేసుకున్న తర్వాత ఉప్పు కారం మొత్తం శనగపిండిలో కలిసిపోయేలాగా చేత్తో ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. నీళ్ళు ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసుకోండి. పిండినైతే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలండి. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ పైన డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ని మీడియం టు హై ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ముందుగా కలుపుకున్న పిండిని అయితే కారపూస గొట్టంలో పెట్టుకోవడానికి కారపూస గొట్టానికి ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా సన్నగా హోల్స్ ఉండే బిల్ల వేసుకోవాలండి.
మనము ఎంత సన్నటి హోల్స్ ఉండే బిల్ల తీసుకుంటామో కారపూస అనేది అంత సన్నగా వస్తుందండి. బిల్ల వేసుకున్న తర్వాత అడుగున మూత పెట్టేసి ఇప్పుడు కారపూస గొట్టంలో కొద్దిగా ఆయిల్ వేసి అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల పిండి అనేది గొట్టానికి అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను సపరేట్గా తీసుకొని దానిని సిలిండర్ షేప్లో చేసుకొని కారపూస గొట్టంలో అయితే పెట్టేసుకోండి. పిండినైతే కారపూస గొట్టానికి నిండుగా పెట్టుకోకండి, కొద్దిగా వెలితిగా పెట్టుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టేసి మూతనైతే క్లోజ్ చేసేయండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోండి. ఆయిల్లో ఒక చిన్న పిండి ముద్దను వేసి చూసామంటే అది ఎమ్మటే పైకి రావాలండి. అలా ఎమ్మటే పైకి వచ్చిందంటే ఆయిల్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు అనమాట. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత కారపూసను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా కారపూస గొట్టాన్ని తిప్పుకుంటూ రౌండ్ చక్రంలాగా వేసుకోవాలండి. ఇలా వేసుకునేటప్పుడు అలవాటు లేని వాళ్ళకైతే ఆ సెగకు చెయ్యి కాలిపోతుందండి. సో కొద్దిగా జాగ్రత్తగా నెమ్మదిగా వేసుకోండి. అలాగే ఒకవేళ ఇలా వేయలేమనుకునే వాళ్ళు సపరేట్గా ఒక ప్లేట్ మీద చిన్న చిన్న రౌండ్ చుట్టల్లాగా చేసుకొని వాటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు చేతికైతే బాగా వేడొస్తుందండి, చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా రౌండ్ చుట్టల్లాగా వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే బాగా కాలనివ్వాలండి. మనం వేసుకున్న కారపు చుట్టని ఒకవైపు బాగా కాలిన తర్వాతనే రెండో వైపుకు తిప్పుకోవాలండి, లేదంటే రెండో వైపు తిప్పుకోవడానికి కష్టంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కొద్దిగా కాలంగానే చూపిస్తున్నాను చూడండి, మనం గరిటెతో తిప్పినా కూడా అది సరిగ్గా తిరగదన్నమాట. అది బాగా ఫ్రై అయితేనే మనకి రెండో వైపు తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఒకవైపు అయితే ఇలా కాలిన తర్వాత ఫస్ట్ గరిటెతో కొద్దిగా ఎత్తి చూడండి, అప్పుడే అర్థమైపోతుంది. అలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకైతే టర్న్ చేసుకోండి. రెండో వైపుకు తిప్పుకునేటప్పుడు కూడా ఎలా పడితే అలా తిప్పుకోకుండా గరిటెతో జాగ్రత్తగా రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. ఈ కారపూస అయితే తొందరగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. మనకి కారపూస ఫ్రై అవ్వగానే ఆయిల్ అయితే బుడగలు తగ్గిపోతాయండి. అలా బుడగలు తగ్గిపోయిన ఎమ్మటే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనమాట. కారపూసని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి, అలా ఎక్కువగా ఫ్రై చేశారంటే చేదొస్తుందన్నమాట. సో చూసుకుంటూ జాగ్రత్తగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా కారపు చుట్టలాగా వేసేసుకోవడమేనండి. చూశారు కదా ఎంత బాగా వస్తున్నాయో.
ఈ కారపూస చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా ఈజీ, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మొత్తం కారపూస అన్నీ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా కరివేపాకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకున్నారంటే చూడటానికి బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి సన్న కారపూసను ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఈ కారపూసని ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారండి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన రెండవ రెసిపీ వచ్చేసి కారబూందీ అండి. ఈ కారాబూందీ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ కారాబూందీని కూడా ఇంట్లోనే పండక్కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మధ్య మధ్యలో ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ సూపర్గా ఉంటాయి అన్నమాట. కంపల్సరిగా ట్రై చేయండి. వీటిని కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్లో అయితే చూపించానండి. బూందీ చేసుకోవడం కోసం ముందుగా శనగపిండిని కలుపుకోవాలండి. దానికోసం అయితే ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండి తీసుకోండి. అలాగే సేమ్ కప్పుతో ఒక పావు కప్పు పొడి బియ్యం పిండి తీసుకోండి. ఇలా బియ్యం పిండి వేసుకోవటం వల్ల బూందీ అనేది క్రిస్పీగా వస్తుందండి. అలాగే ఒక చిటికెడంతా వంట సోడా, ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో ఉండలు తగులుతూ ఉంటే కనుక ఆ ఉండల్ని చేత్తో బాగా నలుపుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని అయితే బాగా హై ఫ్లేమ్లోనే హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ బూందీలాగా వేసుకోవడానికైతే నేను బూందీ గరిటె తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర బూందీ గరిటె లేదనుకుంటే కనుక నార్మల్ గరిటె ఉంటుంది కదా, హోల్స్ ఉంటుంది, దాంతో అయినా వేసుకోవచ్చు. లేకుంటే మనకు చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెతో కూడా ఇలా బూందీలాగా వేసుకోవచ్చండి. మనం కలుపుకున్న పిండిని ఒక గరిటె తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక గరిటె వేసుకొని తిప్పుకుంటూ ఉన్నామంటే అడుక్కి రౌండ్ బాల్స్ లాగా పడిపోతాయండి. చూసారు కదా బూందీ అనేది ఎంత చక్కగా వచ్చాయో.
ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. బూందీనైతే క్రంచీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే ఇంకా ఫ్రై అవ్వలేదన్నమాట. ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే తీసేసుకున్నానండి. బూందీ అయితే చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకొని బూందీల్ని కాల్చేసుకోవడమేనండి. బూందీలు చూడండి ఎంత చక్కగా పడ్డాయో. ఇదే విధంగా మొత్తం పిండితో బూందీలు అయితే వేసేసుకోవాలండి. నేను తీసుకున్న పిండికైతే నాకు ఇక్కడ చూపిస్తున్నంత బూందీ అయితే వచ్చిందనమాట. ఇలా బూందీ మొత్తం కాల్చుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేసుకొని పల్లీల్ని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పల్లీల్ని మరీ ఎక్కువగా మాడనివ్వకండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత పల్లీల్ని తీసేసుకొని బూందీలో అయితే వేసేసుకోండి. తర్వాత గ్యాస్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక వెల్లుల్లి గడ్డని ఇలా చితక్కొట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, కానీ నాకైతే అదే ఆయిల్లో ఫ్రై చేయటం అస్సలు ఇష్టం ఉండదండి. సో ఇలా పక్కనైతే ఫ్రై చేసుకుంటానన్నమాట. ఇలా వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ వెల్లుల్లిని కూడా బూందీలో వేసేసుకొని అందులోనే ఒక స్పూన్ కారం, ఇంకా అలాగే ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మొత్తం బూందీలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఉప్పు కారం అనేవి పూర్తిగా మీ టేస్ట్కి తగినట్లుగా వేసేసుకోండి. ఉప్పు కారం మొత్తం బూందీలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా ఇంకొద్దిగా వేసేసుకొని కలిపేసుకున్నారంటే కారం బూందీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సంక్రాంతి పండగకైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పండక్కే కాదండి, పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా ఈవినింగ్ టైంలో తినడానికైనా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా మూడవ రెసిపీ వచ్చేసి మిక్చర్ అనమాట. ఆ మిక్చర్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ మిక్చర్ చేసుకోవడానికైతే మనకు బూందీ ఇంకా సన్నకార పూస కావాలండి. సో మీరు వీడియోని ఫస్ట్ నుంచి చూసినట్లయితే సన్నకార పూసని ఇంకా బూందీని ఎలా చేసుకోవాలనేది అర్థమైపోతుంది అనమాట. వాటినైతే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ అయితే నేను ఆ ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదండి. జస్ట్ మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది సింపుల్గా అయితే చూపించేస్తానండి.
కారపూసని ఇంకా బూందీని ఇలా చేసి పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా పల్లీలు కూడా వేసుకొని పల్లీలను కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పుట్నాల పప్పును కూడా ఒక చిన్న కప్పు నిండా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న కారపూస ఇంకా బూందీలు అయితే వేసుకోవాలండి. అలాగే ఆయిల్లో ఒక కప్పు అటుకులు కూడా వేసుకొని అటుకులను కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. అటుకులు ఫ్రై అవ్వడానికైతే ఎక్కువగా టైం అయితే పట్టదండి. సో చూసుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఆయిల్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అన్నింటినీ ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి. ఇంకా ముందు చెప్పినట్లుగానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని సపరేట్గా ఒక ప్యాన్లో వేసుకొని ఒక తెల్లగడ్డని ఇలా కచ్చాబిచ్చాగా దంచుకొని దాన్ని కూడా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు అన్నింటినీ కలుపుకోవడం కోసం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, ఇంకా మిక్చరు ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత కారం, అలాగే ఉప్పు వేసుకొని ఇంకా ఫ్రై చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు అన్నీ కూడా వేసుకొని కలిపేసుకున్నారంటే మిక్చర్ అయితే రెడీ అయిపోతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. చూసారు కదండి ఎంత సింపుల్గా మిక్చర్ రెడీ అయిపోయాయో. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఈ సంక్రాంతి పండగకి అయితే చాలా సింపుల్గా 3 రకాల హాట్ ఐటమ్స్ అయితే చూపించాను కదండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.